అందరికీ నమస్తే, welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టకేలకు అసెంబ్లీ వరకు అయితే వెళ్ళడం జరిగింది. అయితే ఆయన గవర్నర్ గారు ప్రసంగం జరుగుతున్నప్పుడు లోపలికి వెళ్లకుండా వాళ్ళ మనుషుల్ని, అంటే వాళ్ళ ఎమ్మెల్యేలని గట్రా లోపలికి పంపించి నానా రచ్చ చేశారు. అసలు ప్రసంగం కూడా సక్రమంగా జరగనివ్వలేదు. అంతేకాకుండా ఇక్కడ హైలైట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ప్లకార్డులు పట్టుకుని నిలబడడం జరిగింది. అంటే ప్రధాన ప్రతిపక్ష హోదాగా గుర్తించరు, అంతేకాకుండా శాంతి భద్రతల మీద గొంతు మాట్లాడనివ్వకుండా చేస్తున్నాను అన్నట్లుగా అర్థం వచ్చేలాగా ప్లకార్డులు అయితే పెడుతున్నారు. దాని గురించి మీరు ఏమంటారు మేడం?
10 గంటలకు వచ్చారు, 10:11కి వెళ్ళిపోయారు. మంచి టైమింగ్, టాటా బై బై వెళ్ళొస్తా అన్నట్లుగా వచ్చారు, పోయారు. అంతకాడికి రావటం ఎందుకండి వీళ్ళు? ఉపయోగం ఏంటి
గతంలో కూడా ఇదే 11 నిమిషాలకి వచ్చేసి వెళ్ళిపోయారు.
అంటే హాజరు అంతవరకేనా? అలా హాజరేయించుకొని వెళ్ళటం వల్ల మరి అలా వచ్చాము వెళ్ళాము గొడవ చేశాము అనే దాని మీద కూడా మరి చర్చ జరిగితే బాగుండిద్ది. అసలు ఏంటి ఆ రూల్స్ అంటే వచ్చి వీళ్ళు అటెండెన్స్ ఏదైతే ఇప్పుడు బయోమెట్రిక్ పెట్టారు కొత్తగా, మరి ఖచ్చితంగా సంతకాలు దొంగతనంగా చేసి వెళ్ళటం కుదరదు, రాబోయే రోజులకు కూడా చేసి వెళ్ళారు గతంలో అనేది మనం విన్నాం. మరి ఈ రోజున జరిగిన అసెంబ్లీ సమావేశాలకి కేవలం అనర్హత వేటు అనే భయంతోనే వచ్చారా? జగన్మోహన్ రెడ్డి దేనికి భయపడినా భయపడకపోయినా మొత్తానికి అనర్హత వేటుకి భయపడ్డాడు. మా అన్న సింహం సింగిల్గా వస్తుందంటే మరి సింగిల్గా కూడా కాదు కదా, కనీసం 11 మంది ఉన్నా కూడా ఈ 11 ఎమ్మెల్యే రాలేకపోతున్నాడు. మీరంటున్న ఆ ఏదైతే ప్లకార్డు ఉందో దాంట్లో ప్రధాన ప్రతిపక్ష హోదా ఎవ్వరు, ఎవరివ్వాలి?
ప్రజలు ఇవ్వాలి.
అసెంబ్లీలో కూర్చున్న వాళ్ళు ఇవ్వాలా? కాదు కదా. స్పీకర్ గారు ఇవ్వాలా? కాదు కదా.
అది ఎవరు ఇచ్చేది కాదు, ప్రజల నుంచి సంపాదించుకున్నారు.
జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే అసెంబ్లీ సాక్షిగా 2019 తర్వాత ఆయన గెలిచి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి, ఆయన అక్కడ కూర్చున్నప్పుడు 23 ఉన్నాయి, 4 లాగేసుకుంటే ఇటు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, నలుగురిని ఇటేసుకుంటామని చెప్పేసి మాట్లాడాడు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏ కళ్ళు పెద్దవి చేస్తే భయపడతారా అని మాట్లాడాడు. ఇంకా అలా రకరకాలుగా మాటలు, వాళ్ళ వెకిలి చేష్టలు, వాళ్ళ నవ్వులు, వాళ్ళ హేళనలు అన్నీ చూసాం. మరి ఈ రోజున మీకు ప్రతిపక్ష హోదా కావాలంటే ఎవరివ్వాలి? శాంతి భద్రతలు గతంలో కుప్పకూలిపోవటానికి ఎవరు కారణం? ఇప్పటికి కూడా కుప్ప కూలుస్తుంది ఎవరు రప్ప రప్ప అంటూ. మరి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పొరపాటున వేరే చోటకు తీసుకువెళ్ళవలసిన ప్లకార్డు అసెంబ్లీకి తీసుకొచ్చాడు. ఆ వేరే చోటకి ఏంటి అంటే రేపేదో చేస్తానంటున్నాడు కదా, కాళ్ళ మీది పాదాల మీద నడిచే యాత్ర ఏదో, దానికి తీసుకెళ్తే పాదయాత్రకి బాగుంటుంది. అక్కడ ప్రజలు ప్రతి అక్షరానికి సమాధానం చెప్తారు.
అంటే మేడం, ఒక ప్రతిపక్ష హోదా లేకపోయినా సరే ఆయన విపక్షంలో ఉన్న ఏకైక నేత ఆంధ్రాలో అయితే. అలాంటి వ్యక్తి మరి ఈ విధంగా దిగజారుడు రాజకీయాలు చేస్తే ప్రజల్లో మరి చీత్కారం అనేది పెరుగుద్దంటారా? లేదంటే సానుభూతి పెరుగుద్దంటారా?
ఆయన పార్టీని లాగేసుకున్న ఆయన ఇంకా పార్టీలు ఎలాంటివి ఉంటాయి చెప్పండి, ఎలాంటి వ్యక్తులు ఉంటారో చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడే ఎలా ప్రవర్తించారు, ఏ విధంగా వాళ్ళు బూతులు తిడుతుంటే ఈయన పదవులు ఇచ్చాడు, పబ్లిక్గా మైకుల్లో కూడా తిట్టమని వాళ్ళని ప్రోత్సహించాడు, అన్నీ తెలుసు.
హ్మ్.
మరి ప్రజలు చేత్కరించుకునే 11కి వేశారు. ఇంకెక్కడ నిన్ను ప్రేమించేది?
హ్మ్.
ఎందుకు నువ్వు కావాలంటారు, ఎందుకు నువ్వు అంటే ఇష్టం అంటారు? నువ్వే కావాలని కోరుకునే వాళ్ళైతే నీకు 11 ఎందుకు వచ్చినాయి?
హ్మ్.
మరి దానికి సమాధానం చెప్పాలి ఈ రోజున వీళ్ళు.
హ్మ్.
కాబట్టి ఏదైనా సరే ఎగిరెగిరి పడకూడదు ఎప్పుడు కూడా. రోజా మాట్లాడుతుంది ఆ మధ్య, ఎగిరెగిరి తంతాము, కూర్చోబెట్టి తంతాము, నుంచోబెట్టి తంతాం, ఏం భాష ఆవిడది అర్థం కాదు.
హ్మ్.
కానీ ఇట్లాంటి పిచ్చి భాష మాట్లాడుకుంటూ అంబటి రాంబాబు మాట్లాడాడు, కొడాలి నాని, పేర్ని నాని, ఇంకా కొడాలి నాని గురించి చెప్పుకోవాలంటే ఈ రోజున ఎక్కడున్నా కూడా జుట్టు బట్టి ఏడ్చుకొచ్చి సెంట్రల్ జైల్లో పడేయాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఎందుకు వదిలేస్తున్నారు? కొడాలి నాని మామూలుగా మాట్లాడా? వాడు వీడేగా మాట్లాడితే గాడు ఆడు గీడు గాడు అనుకుంటా మాట్లాడిన నువ్వు ఈ రోజున ఎక్కడో వణుకుతూ కూర్చున్నాడబ్బా మొత్తానికి.
అవును. హ్మ్.
ఎప్పుడు నన్ను అరెస్ట్ చేస్తారా, ఏ టయాన మాట్లాడకుండా ఈ రోజున ఆ రోజు లేచిన నోళ్ళు ఈ రోజున ఎందుకు లేవట్లేదు?
హ్మ్. హ్మ్.
ఎందుకు నువ్వు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా మాట్లాడట్లేదు? ఆ రోజున ఓ తగ ఎగిరెగిరి పడ్డావు కదా, ఇష్టానుసారంగా మాట్లాడావు కదా, రెచ్చిపోయావు కదా.
హ్మ్.
మంచి చెడు మానవత్వం, ఒక మనిషిగా నువ్వు ఎదుట వ్యక్తి ఆయనకి ఏ విధంగా గౌరవం ఇవ్వాలి, ఆయన వయసుకు కానివ్వండి, ఆయనకున్న అనుభవానికి కానివ్వండి, గౌరవం ఇవ్వకుండా ఇష్టానుసారంగా రెచ్చిపోయిన కొడాలి నానిని మాత్రం వదిలిపెట్టకూడదు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, శిక్షించాలి.
హ్మ్.
ఎందుకు వదిలేస్తున్నారు?
ఒకవేళ అరెస్ట్ చేస్తుంటే కక్షపూరిత రాజకీయాలు అని చెప్పేసి మరి వైసీపీ వాళ్ళు ఈ విధంగా అయితే నినాదాలు తెలుపుతున్నారు. దానికేమంటారు?
కక్షపూరిత రాజకీయాలు అంటే మీరేమీ చేయకుండా మీరు చాలా మంచివాళ్ళయ్యి, సౌమ్యులయ్యి, బుద్ధిమంతులయ్యి, ఏ దొంగతనాలు, దోపిడీలు, దౌర్జన్యాలు లేవు అన్నప్పుడు కక్షపూరితం అనుకోవచ్చు.
హ్మ్.
మీ గత చరిత్ర ఏంటి? మీరు ఎన్ని దోపిడీలు చేశారు, ఎన్ని స్కీములు స్కాములుగా మార్చారు, ఆడుదాం ఆంధ్రాలో ఎంత కొట్టేశారు, తల్లికి వందనంలో ఎంత కొట్టేశారు, అమ్మఒడి అని చెప్పి అప్పుడు పెట్టాడు కదా, పిల్లలకి ఇచ్చే చిక్కీల దగ్గర నుంచి కోడిగుడ్డు పెట్టే కోడి పెట్టే గుడ్డు దాకా మీ బొమ్మలు వేయించుకున్నారు కదా, దాంట్లో ఎంత స్కామ్ చేశారు?
హ్మ్. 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 హ్మ్.
ఒకటి కాదు చెప్పుకుంటూ వెళ్తే ప్రతి దానిలో హాస్పిటల్లో ఆక్సిజన్ సిలిండర్ అందక పిల్లలు ఎంతమంది చనిపోయారు, అవి కరోనా టైంలో ఎవరిళ్లలో ఉన్నాయి?
హ్మ్. హ్మ్.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సొమ్ముని ఇష్టానుసారంగా 10 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్ వేసుకుని వెళ్ళి ఏ విధంగా దుర్వినియోగం చేశాడు? చెట్లు, పచ్చదనం ఎంతో ముఖ్యం మనకి, పచ్చదనం లేకపోతే పర్యావరణాన్ని మనం కాపాడుకోలేమని ఎన్నో విధాలుగా నెత్తి నోరు బాదుకొని కొంతమంది ఆ చెట్ల నాటడమే పనిగా పెట్టుకొని పద్మశ్రీల అవార్డులు తీసుకున్నారు, పద్మవిభూషణలు తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
మరి అట్లాంటి వ్యక్తులు ఉన్నప్పుడు మరి మీరెందుకు చెట్లను కొట్టేశారు? ఒకటి కాదు జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పుకోవాలంటే వందలు వేలు ఉన్నాయి వీళ్ళు చేసిన ఈ పిచ్చి పనులన్నీ కూడా.
అంటే మేడం, ప్లకార్డులు పట్టుకోవాలి అంటే సరైన రీజన్ ఒకటి కావాలి.
అన్యాయం జరిగింది, we want justice, దీని మీద ఎలాగైనా సరే మీరు స్పందించాలి, ఇలాంటి వాటిపైన.
అవును,
కాకపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారు పట్టుకున్న తీరు చూస్తుంటే అంటే ఏ విధంగా వర్ణించాలంటారు అసలు దీన్ని?
అంటే అది ఇదే చెప్పాం, ఏదైతే ఆయన పట్టుకున్న ప్లకార్డుకి గతంలో రప్పరప్ప అనేది పట్టుకున్నారు. 80 రౌండ్ ఫిగర్ దాటితే ఒక్కొక్కరికి గంగమ్మ జాతర అనేది పట్టుకున్నారు.
అవును.
ఈ రోజున ఇది పట్టుకున్నాడు. ఆ గంగమ్మ జాతర ఇది పక్క పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారిని అడగాలి సమాధానం. ఏం బాబు దానికేంటి దీనికేంటి, ప్రజలు నీకు ఎలా ఓట్ చేస్తారో చూద్దాం. అప్పుడు నడి రోడ్డు మీద నుంచోబెట్టి వాళ్ళని క్వశ్చన్ చేయాలి అట్లాంటి వ్యక్తుల్ని. దీనికేం సమాధానం చెప్తావు, దీనికేం సమాధానం చెప్తావని. అదే ఉందిలేబ్బా ఏదో సినిమా డైలాగ్ అంటాడు. మరి ఇదెందుకు, దేనికోసం పెట్టుకున్నావు? ఎవరి వల్ల నీకు ప్రతిపక్ష హోదా కోల్పోయావు? ఎవరి వల్ల నీకు ఈ రోజున శాంతి భద్రతలను కుప్పగూలిపోయినాయి అని మాట్లాడుతున్నావు? ఎవరు కూల్చారు కుప్ప? ఫస్ట్ అది చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కదా ప్రజలు ఎవరైనా సరే అక్కడ మున్సిపల్ ఎలక్షన్ ఏదో జరుగుతుందంటే బుద్ధా వెంకన్న గారు, బోండా ఉమా గారు వీళ్ళందరూ వస్తే తురకా కిషోర్ ఏం చేశాడండి? పల్నాడులో వాళ్ళ మీదకి దాడికి దిగలేదా? జస్ట్ త్రుటిలో తప్పింది వాళ్ళకి. అక్కడున్న ఆ కారులో ఉన్న లాయర్ తల కూడా పగిలిన ఆ సంఘటన ఆ రోజున. మరి ఇన్ని చేసింది ఎవరు? ఆ రోజున శాంతి భద్రతలు ఎక్కడ వెళ్ళి? డాక్టర్ సుధాకర్ని ఇష్టానుసారంగా మీరు పెడరెక్కలు విరిచి కట్టి నడి రోడ్డు మీద అర్ధనగ్నంగా ఆయన కొట్టినప్పుడు ఎక్కడికి వెళ్ళి శాంతి భద్రతలు? మరి అమర్నాథ్ గౌడ 10th class అబ్బాయి, వాళ్ళ అక్కని ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు ఆ అమ్మాయిని అని చెప్పి వాళ్ళని క్వశ్చన్ చేసినందుకు అబ్బాయి నోట్లో పేపర్లు గుక్కి పెట్రోల్ పోసి తగలబెట్టినప్పుడు ఎక్కడికి వెళ్ళావు నువ్వు? అప్పుడేమైంది శాంతి భద్రతలు? జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజున శాంతి భద్రతల గురించి అడగాలంటే ఆయన 5 సంవత్సరాల పరిపాలన ఎంత ఘోరంగా జరిగిందో తెలుసు అందరికీ. నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు, లోకేష్ గారిని నడు రోడ్డు మీద కూర్చోబెట్టినప్పుడు, ఆయన ప్రజాగళం ఏదైతే ఉందో దానికి వెళ్ళినప్పుడు ఎక్కడా కూడా మైకులు కానీ కూర్చోటానికి కుర్చీలు కానీ స్టూల్ మీద నిలబడితే స్టూల్ కూడా లాగేసుకున్నారు, స్టేజీలు కట్టనివ్వలేదు.
అవును.
అమరావతి రైతులు న్యాయస్థానం టు దేవస్థానం అని చెప్పి వెళ్తే వాళ్ళకి షెల్టర్ ఇవ్వకుండా చేసావు కదా నువ్వు రాష్ట్ర వ్యాప్తంగా. ఇచ్చిన వాళ్ళ మీద కూడా కక్ష సాధింపు చర్యలు చేసావు కదా. అసలు 90 ఏళ్ళు వచ్చిన రామోజీరావుని ఆ రోజున ఏం చేశాడండి ఈయన? ఒకటి కాదు చెప్పుకుంటూ వెళ్తే శాంతి భద్రతల గురించి నువ్వు మాట్లాడటమా? క్రూర మృగం. ఈరోజు నీ జంగిల్ రాజు మాట్లాడుతుంటే చాలా అవమానకరంగా ఉంది. శాంతి భద్రతల మీద మాట్లాడాలన్నా దాని గురించి ఆ ప్లకార్డు పట్టుకోవాలన్నా అర్హత ఉండాలి ఆ వ్యక్తికి. మరి ఆ అర్హత లేదు. మరి అలాంటి వ్యక్తి పట్టుకుంటే ఈ రోజున ఆ ప్లకార్డు తీసుకొని ఈయన రేపేదైతే పాదయాత్ర చేస్తానన్నాడో దానికి తీసుకుని వెళితే అప్పుడు సమాధానం చెప్తారు ప్రజలు. రెండు తీసుకువెళ్ళాలి. రపరప మేము వస్తే గంగమ్మ జాతర అనే ప్లకార్డు పట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఏదైతే ఈ రోజున మాకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు, మరి శాంతి భద్రతలు కుప్పకూలిపోయినాయి అని చెప్పి మాట్లాడుతున్నాడు, అది ప్రజల్లో తీసుకెళ్తే వాళ్ళు కరెక్ట్ సమాధానం చెప్తారు.
ఓకే, చూశారు కదండి, జగన్మోహన్ రెడ్డి గారికి శాంతి భద్రతల గురించి మాట్లాడే అర్హత లేదు అని చెప్పేసి శ్రీలీల గారు చెప్తున్నారు. మరి దీనిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.